ఫోటోనా?
మంచిగా ఉన్నాయి అన్ని ఫ్యామిలీ. సమ్మర్ టైం అయితే బాగా వస్తారు బాబా. సమ్మర్ లెవెల్ ఫ్రీగా ఉండదు. ఇరవై నాలుగు గంటలు. నువ్వు ఇప్పుడు ఈ టైంకి వచ్చినావు అనుకో, మళ్ళీ రేపు ఈ టైంకు కాల్ చేయాలి.
ఉమ్.
అట్లుంటాయి ఇక టైమింగ్స్. ఇది మనం కూల్ డ్రింక్స్ అది తెచ్చుకొని పెట్టుకొని అయినా లోపల లోపల లోపలనే ఉంటాయి.
అదే అవి లోపల లోపల ఉన్నది, లోపల ఉన్నాయి. నిన్న ఫంక్షన్ చేసిన అని వాళ్ళ ఇంటికాడ నుంచి తెచ్చుకున్నాం.
వాళ్ళ ఇంటికాడ తెచ్చుకున్నాను.
ఇక మనకన్నట్టు వచ్చేటోళ్ళు పోయేటోళ్ళకు
ఇది ఖచ్చితంగా ఫ్యామిలీ ఉండాలి, ఒక ఫ్యామిలీ ఉండాలి ఇక్కడ.
ఉంటారు.
ఎందుకంటే ఇక వీళ్ళకి వచ్చిన వాళ్ళకు.
వచ్చిన వాళ్ళు ఊడవాలి తుడవాలి. నీ
పొద్దున్నే రిసార్ట్కి వచ్చిన, రిసార్ట్ చూడనీకి మా ఊరు పక్కనే ఉన్నదని చిన్నకి వచ్చిన.
ఉమ్. ఉమ్.
ఏమైంది?
ఉమ్. ఇట్లా ఆ, మొత్తం ఒక టోటల్. ఉమ్.
రిసార్ట్
ఉమ్.
పొద్దు పొద్దున్నే రిసార్ట్ రిసార్ట్కి వచ్చినాం. అలా సండే రోజు వస్తే బాగుండు.
ఎక్కువనే ఉంటుంది కానీ ఆ బండ ఉన్నదా, ఆ బండ కాడ నుంచి ఆ గేట్ ఉన్నదా, ఆ నుంచే చక్కగా ఇట్లా అమ్మినాం మేము.
ఆ, ఆ,
ఇదే ఈ బిట్టు కాడ నుంచి అటు గోడ కట్టింది కదా, ఆ గోడకు బండలకు ముప్పై ఏళ్ళు ఇచ్చినాం.
ఆ, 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 ఆహా. ఇట్లా ఎవరి ఆలోచన అంటాను.
ఎవరు ఆలోచన మా మేము ఆయన ఆలోచన అక్కడ ఒకటి పెట్టినాడు ఆయన ఇట్లాంటివి
ఆ, ఆహా.
మీరు మంచిగా డెవలప్ చేస్తారు. బాత్రూమ్స్ అటాచ్ లేకపోతే బయట పెడతారా?
అట్లనే అట్లనే ఉన్నాయి సార్.
ఉన్నాయా?
అవి ఇట్లా అన్ని తీయని తాళం లేదు కానీ వాళ్ళు ఇక్కడ ఉంటుంది.
చూద్దాం అబ్బా. ఇంకోచ్చు గీత.
తాళం చేయించుకోలేదు, తాళం చేయించుకోతే మంచిది.
పోయినాం అక్కడ చూసినాం కాబట్టి
ఇగో ఇక్కడ ఇక్కడ ఉన్నది బాత్రూమ్. ఇక్కడ పోతుంది నుంచి అటు పో అటు పోతుంది తీసి ఇది కూడా ఉన్నది మన
బాత్రూమ్ అవి ఇది నాన్ ఏసీ రూమా? ఏసీ రూమ్ అనేది
ఏసీ అవి అటు ఇల్లే వేసి అల్ల వేసి
ఏసీ రూములే మూడు. ఇప్పుడు ఒక్కటే ఫ్యామిలీ అటాచ్ చేస్తే ఇది సరిపోతుంది. సింగిల్గా మాలాగా ఇద్దరు అంటే ఇది సరిపోతుంది. ఇది ఇక్కడనేనా అయితే మీ ఇంటి పేరు?
ఇక్కడ ఊగులో మళ్ళీ అమ్మడంలో
ఉమ్.
అదే అదే గూగుల్లో ఉంటుంది. గట్ సైడ్ ఆతండి అయితే వేరే వాళ్ళు ఉంటారు. మా ఫ్రెండ్స్ ఉంటారు అన్నట్టు మాతో చదువుకున్న వాళ్ళు.
ఊగులోతే
ఉమ్.
ఇక్కడ ఫుడ్ మనమే తెచ్చుకొని మనమే ప్రిపేర్ చేసుకోవాలి. ఎట్లాగో ఎన్నితోటి ఎవరైనా ఆడవాళ్ళు ఎవరైనా ఉంటారు ఇక.
ఇదేంటి రిలాక్సేషన్?
మన రిలాక్సేషన్ కోసం ఇవన్నీ.
పోయి
అదే ఒకసారి కూర్చోడాలి.
ఇది
ఇంకా
అలా మనం తీసుకొచ్చుకునే కూలింగ్ ఐటమ్స్ ఉంటాయి కదా, డ్రింక్స్ అన్నీ పెట్టుకునే ఫ్రిడ్జ్.
ఉమ్.
ఇవన్నీ నేను అక్కడ చూసిన. మంచి చెట్లు కూడా పెడతారు ఇక, చెట్ల కింద కూడా ఇట్లా కూర్చొనికి. కానీ ఇప్పుడు ఖాళీ తెప్పలేదా, బయట తట్టు ఇట్లా ఉంటుంది అవన్నీ.
అవును.
కొబ్బరి చెట్లు పెట్టిండు, మరి రకరకాల చెట్లు పెట్టిండు.
ఇది పెద్దగా అయినాక చెట్ల కింద కూడా చెట్లకు లైటింగ్స్ అవన్నీ చిన్న చిన్న అవన్నీ పెట్టి మంచిగా ఫ్యాన్స్. ఇప్పుడు ఇవి రెండు ఏసీ రూమ్స్ బాబా, మూడు.
ఉమ్.
అంటే ఇది ఫ్యామిలీ వైజ్ వస్తే ఇది మస్తు ఉంటుంది లోపల కదా,
ఉమ్.
మంచిగా ఉంటుంది.
మస్తు ఉంటుంది.
మంచము గించము కథ కార్ఖానా.
మళ్ళీ వచ్చినప్పుడు మా తమ్ముని వాళ్ళు అందరం కలిసి వస్తాం ఇక్కడ.
నేనే ఉంటా ఇక్కడ.
మన ఏరియాలో మంచిగా పడ్డది ఒకటి. ఎక్కడికో ఎక్కడికో పోవాలంటే
ఎక్కడికి అక్కడ పోతే మన ఏరియా మంచిగానే పడ్డది.
మంచిగా అనిపిస్తుంది. ఇట్లా మనలా ఉట్టిగా నచ్చి ఇట్లా చూసి పెట్టేళ్ళకి ఇట్లా ఏముండదు అక్కడ, అట్లనే సేమ్. ఇవన్నీ చెట్లు పెట్టి ఈ చెట్లన్నీ పెద్దగా అయ్యేసరికి బాగా కనబడుతుంది కదా ఇక. మామిడి చెట్టు, కొబ్బరి చెట్లు, పొద్దు పొద్దున్నే మంచిగా పందిరి కట్టెలకి ఇంత ఉంటుంది స్విమ్మింగ్ పూల్ అంటే.
గుర్తలో మొక్కలను మొక్కలు మొక్కలు మొత్తాడు మొత్తాడే.
ఆదివారం రోజు వద్దాం అనుకున్నాం, పోయేటప్పుడు చూసినాం. ఆ రోజు మా వైఫ్
ఆదివారం వచ్చినా కూడా మీరు తినిపోతుగా.
అవునా?
అట్లా కాదు మిషన్
ఆ యొక్క మట్టలు ఉన్నదే అందులో గుద్దో గుర్తు గుర్తలు గుర్తలు గుర్తులు అంటే
నేను అనలేవా పోయి చూద్దాం పాని. మంచిగా ఉన్నాయి. సమ్మర్ టైం అయితే బాగా వస్తారు బాబా. సమ్మర్ లెవెల్ ఫ్రీగా ఉండదు. ఇరవై నాలుగు గంటలు. నువ్వు ఇప్పుడు ఈ టైంకి వచ్చినావు అనుకో, మళ్ళీ రేపు ఈ టైంకు కాల్ చేయాలి, అట్లుంటాయి ఇక టైమింగ్స్. ఇది మనం కూల్ డ్రింక్స్ అది తెచ్చుకొని పెట్టుకొని అయినా లోపల లోపల లోపలనే ఉంటాయి.
అలా అన్ని లోపల లోపల ఉన్నది, లోపల ఉన్నాయి. నిన్న ఫంక్షన్ చేసిన అని వాళ్ళ ఇంటికాడ తెచ్చుకున్నారు.
వాళ్ళ ఇంటికాడ తెచ్చుకున్నాను.
ఇక మనకన్నట్టు వచ్చేటోళ్ళు పోయేటోళ్ళకు
ఇది ఖచ్చితంగా ఫ్యామిలీ ఉండాలి, ఒక ఫ్యామిలీ ఉండాలి ఇక్కడ.
ఉంటారు.
ఎందుకంటే ఇక వీళ్ళకి వచ్చిన వాళ్ళకు
వచ్చిన వాళ్ళు ఊడవాలి తుడవాలి నీ
ఫోటోనా?
ఇక ఫుడ్ మనమే అన్ని తెచ్చుకొని ఇక్కడ ప్రిపేర్ చేసుకోవాలి. అవి
వాళ్ళు ఇక్కడ ఉంటుంది. చెప్పులు దానికి తాళం చేయించుకోవాలి.
ఇంకోచ్చు గీత
తాళం చేయించుకోతే మంచిది.
అక్కడ అట్లనే సేమ్ కొబ్బరి చెట్లు. మంచి
గుర్తలో
పోయేటప్పుడు చూసినాం ఆ రోజు మా వైఫ్.
ఆదివారం వచ్చినా కూడా మీరు తినిపోతుగా.